హైదరాబాద్ పెట్ల బురుజులోని హెడ్ క్వార్టర్స్ లో తొమ్మిది నెలల ట్రైనింగ్ పూర్తి చేసుకున్న కానిస్టేబుల్స్ పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సివి ఆనంద్ మాట్లాడుతూ, తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ కు చెందిన కానిస్టేబుల్స్ పంతొమ్మిది పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో ఎనిమిది వేల నలభై ఏడు కానిస్టేబుల్ శిక్షణ పూర్తి చేసుకున్నారన్నారు. డ్యూటీలో నిజాయితీగా న్యాయంగా పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఒక రెండు సంవత్సరాల కాలం ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో పూర్తి చేసుకొని దాదాపు ఎనిమిది వేల మంది police constable officers passing out parade రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో జరుగుతూ ఉంది. హైదరాబాద్ సిటీ పోలీస్ లో ఏడు వేల నలభై ఏడు మంది, ఏడు వేలు కాదు, ఏడు వందల నలభై ఏడు మంది constable trainees officers passing out parade ఈరోజు మనం చూసాము. ఈ అద్భుతమైన పాసింగ్ అవుట్ పరేడ్ ఏర్పాటు చేసిన డిసిపిసిఆర్ హెడ్ క్వార్టర్స్ రక్షిత, ఆమె ఆఫీసర్స్ అందరికీ ట్రైనింగ్ ఎవరైతే ఇచ్చారో, అవుట్డోర్ స్టాఫ్, ఇండోర్ స్టాఫ్, ఉన్న నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదో సాధిద్దామని ఎక్కువ ఆశలు పడకుండా దేవుడు ఏదైతే ఇచ్చాడో దానికి అనుగుణంగా సంతృప్తి చెంది తొందరపడకుండా, ఇది ఒక టీ ట్వంటీ మ్యాచ్ లాగా కాకుండా ఒక టెస్ట్ మ్యాచ్ లాగా ముప్పై ముప్పై సంవత్సరాల పాటు ఉద్యోగం కోసం ఏదైతే కొత్త కొత్త అంశాలు సమాజంలో వస్తున్నాయో టెక్నాలజీ పరంగా ఇతర అంశాల్లో అవన్నీ కూడా వారు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. దానికి దాన్ని చదువుతూ ఉండాలి. మన సెల్ఫ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలని వారిని కోరడం జరిగింది. ఈ సందర్భంగా ఈ స్టాఫ్, ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్ అందరూ కూడా కష్టపడ్డారు. వారందరికీ నా అభినందన తెలియజేస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.